హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా పిల్లలకి పుట్టెంటుకలు, దానికోసమని మార్నింగ్ 4కి అయితే లేచి ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేశాను. పిల్లలకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా సర్లే మార్నింగ్ లేచాం కదా, అమ్మ వాళ్ళు రెడీ అయ్యారు లేదా కాల్ చేద్దామని చెప్పి బయటకైతే వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళకి చేసి ఫాస్ట్గా రెడీ వచ్చేసేయండి అని చెప్పాను. ఎందుకంటే మేము 8 కల్లా వెళ్ళిపోవాలండి. మాకు అక్కడ గుడి దగ్గర 12కి అయితే గుడి క్లోజ్ చేస్తారంట. అందుకని మేము ఇక్కడ నుంచి 8 కల్లా వెళ్తేనే అంత త్వరగా వెళ్ళగలం. ఇంక ఇంతలో అమ్మ వాళ్ళు కూడా ఇంటికైతే వచ్చేసారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నారనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిద్దని చెప్పి ఇంకా మా చెల్లి టిఫిన్ తినకు వెళ్ళా గుడికి వెళ్తున్నామంటే లేదు నేను అప్పటి వరకు అయితే ఉండలేనని చెప్పి తినేస్తుంది. ఇంకా తను తింటుంటే మా టిల్లు కూడా తినేస్తున్నాడు. మేము అక్కడికి వెళ్ళడానికి 3 గంటల టైం పడుతుంది, ఇంక ఇంతసేపు ఎక్కడ ఉంటాంలే అని చెప్పి అమ్మ వాళ్ళు కూడా తినేస్తున్నారు. మేమైతే తినలేదండి. పుట్టెంటుకలు ఇచ్చేవాళ్ళు అప్పటి వరకు ఏం తినకూడదంట, అందుకని మేమైతే తినలేదు. ఇంకా నేను ఈ టైంలో పిల్లలిద్దరికి స్నానాలు చేయించి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇంట్లో పూజ అయితే చేయాలంటే ఇంకా దానికోసం నేను ఇంట్లో అయితే పూజ చేశాను. ఇంకా మేము అక్కడికి వెళ్ళడానికి మాకేం లగేజ్ కావాలో మొత్తం నేనైతే సర్దేసుకున్నాను. మాకు కార్ రావడం కొంచెం లేట్ అయిపోయింది, అందుకని చెప్పి అమ్మ వాళ్ళందరూ సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. మా ఫ్యామిలీ అంతా మేము ఇలా ఉంటామండి. మా ఫ్యామిలీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంతలో మా బావ అయితే కాల్ చేసి ఇంకా కార్ అయితే వచ్చేసింది, వచ్చేసేయండి అని చెప్పాడు. ఇంకా లగేజ్ అంతా తీసుకొని మేము బయటకి అయితే వచ్చేసాము. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి, మేము kottappa konda అయితే వెళ్తున్నాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి అక్కడికి వెళ్ళడం. నేను ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదు. మా నాన్న వాళ్ళు కూడా ఎప్పుడో చిన్నప్పుడైతే వెళ్ళారంటే. ఇంకా మా బావ అయితే చాలాసార్లు చూశాడు. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి, ఎలా ఉంటుందో గుడి అని చెప్పి. ఇంకా అందరం అయితే ఇంకా బయలుదేరిపోయాం గుడికి అయితే. మా టిల్లుకి అయితే కారు అస్సలు పడదు, అందుకని చెప్పి కార్ డ్రైవింగ్ కూడా మా బావే చేస్తున్నాడు. వేరే ఎవరైనా వస్తే వామిటింగ్ చేసుకున్న అప్పుడప్పుడు ఆపడం కుదరదు కదా, అందుకని చెప్పి. నేను స్టార్ట్ అయినప్పుడు అనుకున్నానండి ఎండ బాగా వస్తుందేమో, పిల్లలిద్దరు బాగా ఇబ్బంది పడతారేమో అనుకున్నాను. అలా ఏం జరగలేదండి. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి లైట్గా వర్షం పడుతుంది, బాగా చల్లగాలి వస్తుంది. పిల్లలిద్దరు అస్సలు విసిగించలేదు. మా చిన్నోడైతే హ్యాపీగా నిద్రపోయాడు. ఇంకా మా పెద్దోడైతే ఎక్కడ వామిటింగ్ చేసుకుంటాడో అని చెప్పి నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా ఇలాగ జర్నీ అయితే బాగా జరిగింది. ఇంకా మేము kottappa konda దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగో కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరే అంట గుడి. మేము ఇప్పుడు కిందకైతే అమ్మవారికి దండం అయితే పెట్టుకొని ఇంకా పాలైతే పోసేసి ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for.